కాకినాడలో అవతార్ వేషధారణలో ఎగ్జిబిషన్ ప్రారంభించిన తోట సుధీర్.
కాకినాడ ఆనంద భారత్ గ్రౌండ్లో దసరా కానుకగా పిల్లలకు, పెద్దలకు కనీ విని ఎరగని రీతిలో పిల్లలకు ఆహ్లాదపరిచే విధంగా giant wheel, swimming, car racing, అన్ని రకాల వస్తువులతో కూడిన స్టాల్స్ తక్కువ ధరలకే అందిస్తున్నారు. అద్భుతమైన ఎగ్జిబిషన్లో ప్రారంభించడానికి సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్, టీడీపీ కాకినాడ నగర అధ్యక్షులు మల్లెపూడి వీరు తదితరులు పాల్గొన్నారు. అలాగే దీన్ని ఎంతో ఆహ్లాదకరంగా, అందంగా తీర్చిదిద్దిన భానువారి బృందాన్ని ప్రత్యేకంగా అభినందించారు.
ఈరోజు ఆనంద భారతి గ్రౌండ్స్లో పిఆర్ ఎగ్జిబిషన్స్ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన జనసేన అధ్యక్షులు తోట సుధీర్ గారు, అలాగే తెలుగుదేశం నాయకులు మోహన్ గారు, అలాగే మా కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. ప్రజలు కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. మరి ఈరోజు మనం ఒకప్పుడు కాకినాడలో ఎగ్జిబిషన్ అంటే మామూలుగా చిన్న స్థాయిలో ఉండేది. ఈరోజు ఎగ్జిబిషన్లు అప్డేట్ అయ్యి ఈవేళ హైదరాబాద్, వైజాగ్, ముంబై అలాంటి బెంగళూరు అన్ని తలపించే విధంగా ఈరోజు ఎగ్జిబిషన్ చాలా అత్యాధునికంగా, చాలా వెరైటీగా కూడా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం మరి కాకినాడ ప్రజలందరికీ కూడా అదృష్టం. మరి ఈరోజు ఈ దసరా నవరాత్రులు సందర్భంగా మరి నలభై ఐదు రోజుల పాటు కాకినాడ ప్రజలందరినీ కూడా ఆహ్లాదకరంగా వాతావరణంలో చేయడానికి ఈ ఇంత మంచి వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మంచి ఎగ్జిబిషన్ పెట్టడానికి ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వంలో మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే మన కొండబాబు గారు ఈ అవకాశాన్ని మరి పిఆర్ ఎగ్జిబిషన్ యాజమాన్యాన్ని అందరికీ ఇవ్వడం ఇవ్వడం కూడా మాకు అందరికీ ఆనందంగా ఉంది. అలాగే ఈ యొక్క ఎగ్జిబిషన్ మంచి లాభదాయకంగా ఉండి ఈ యొక్క యాజమాన్యాన్ని అందరికీ కూడా మంచి లాభాలు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆనందంగా ఈ ఎగ్జిబిషన్ తిలకించాలని కాకినాడ ప్రజలకి మంచి అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా ఈ పిఆర్ ఎగ్జిబిషన్ యాజమాన్యానికి అందరికీ కూడా మా కూటమి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
కాకినాడ ప్రజలందరికీ నమస్కారం. కాకినాడ ప్రజలందరికీ నమస్కారం. ఈ దసరా సందర్భంగా ఈ పిఆర్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ మాకు నిర్వహించడానికి కాకినాడ ఎమ్మెల్యే గారు మాకు తోడ్పడడం జరిగింది. కాకినాడ అలాగే జనసేన జనసేన బీజేపీ, టీడీపీ కార్య అందరూ అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. దసరా హాలిడేస్ సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో స్పెషల్ అట్రాక్షన్ కింద ఇన్ఫినిటీ వరల్డ్, అవతార్ సిటీ పెట్టడం జరిగింది. కాకినాడ జనాలందరూ మమ్మల్ని ఆదరించారని కోరుకుంటున్నాను. సెలవు తీసుకున్నాను.